నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మీరు ఇక్కడ చూస్తున్న టెంపుల్ వచ్చేసి పానకాల నరసింహస్వామి టెంపుల్ అండి. ఇది మంగళగిరిలో ఉంది. విజయవాడ నుంచి వెళ్ళి మనకి 8 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. ఇక్కడ ఇది భారతదేశంలోనే విష్ణు యొక్క 8 పవిత్ర స్థలాల్లో ఒకటండి. కొండపైన ఒక దేవాలయం ఉంటుంది, కొండ దిగువన ఆలయాలు, అలాగే మళ్ళీ కొండపైన కూడా ఒక ఆలయం ఉంటుందండి. గోపురం గురించి కాసేపు మాట్లాడుకుందామండి మనం. గోపురం అనేది 153 అడుగుల ఎత్తు, 43 అడుగుల వెడల్పుతో 11 అంతస్తులు ఉంటుందండి. మనకి మంగళగిరి అని పేరు చెప్పగానే మనకు పానకాల స్వామి గుర్తొస్తారు. ఇక్కడ గండల స్వామి అని చెప్పాను కదండి, అది కూడా కొండ పైనే ఉంటుంది. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు తపస్సు చేసిన స్థలము కొండ పైన అండి. అది కూడా నేను వీడియో పెడతానండి. ఇక్కడ మనకి కొండ దిగువన ఉన్న గోపురం, దాని నిర్మాణం చాలా ప్రసిద్ధికెక్కిందండి. దీని గురించి ఇది ఉత్తరానికంటే దీన్ని నిర్మించిన తర్వాత ఉత్తరానికి ఒరిగిందంటండి ఏదైతే గోపురం ఉందో. అయితే ఈ శిల్పి ఎవరైతే మనకి చెక్కిన వారు ఉంటారో ఆయన ఏమి అంటే ఆయన తప్పేంటి అని తెలుసుకోవటానికి కంచి వెళ్ళారంట. అక్కడ వారిని అంటే పండితులను సంప్రదించగా తూర్పు వైపున కోనేరునని తవ్వించారండి. అది తవ్వించమని చెప్పంగానే తవ్వించారంట. దాంతో ఉత్తరానికి ఒరిగిన గోపురం ఏదైతే ఉందో అది చక్కగా తిన్నగా నిలబడిందంట. దీన్నే చీకటి కోనేరుగా పిలుస్తారు. మనం ఈ గుడికి మనకి ఎంటర్ అవ్వంగానే మనకి ఇటు ఏది తూర్పు వైపున అంటే ఉత్తరం వైపున ఉంటుందండి ఈ కోనేరు అనేది. ఒకసారి మీరు గమనించవచ్చు టెంపుల్కి వెళ్ళిన వారు. అయితే పాల్గొన మాసంలో 11 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అనేది జరుగుతూ ఉంటారండి ఇక్కడ. అయితే ఇక్కడ శాంతిమూర్తి నరసింహస్వామికి, భూదేవికి, శ్రీదేవికి కళ్యాణం జరుగుతుంది. తర్వాత రోజు పౌర్ణమి వస్తుంది కదండి, ఆ రోజు విశేషంగా రథోత్సవం అనేది చాలా విశేషంగా జరుపుతూ ఉంటారు. అయితే ఈ టెంపుల్లో ఇంకొక విశేషం ఉంది అండి. మనం కంచి వెళ్ళినప్పుడు అక్కడ బంగారు బల్లి, వెండి బల్లిని మనం చూస్తూ ఉంటాము. కామాక్షి అమ్మవారి దర్శనం అనంతరం మనం ఈ వెండి బల్లిని, బంగారు బల్లిని తాకుతూ ఉంటాం కదండి కంచిలో. అలాగే సేమ్ ఇదే ఈ టెంపుల్లో మనం ప్రదక్షిణ చేసిన తర్వాత స్వామివారిని దర్శనం చేసిన అనంతరం మనం పక్కనే సీతారాముల విగ్రహం ఉంటుందండి. దాన్ని దర్శనం చేసుకునేటప్పుడు అక్కడ బంగారు బల్లి, వెండి బల్లిని కూడా దర్శించుకోవచ్చు.